అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. మిత్రులకు నమస్కారములు. ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. సహోదరులారా, ఈరోజు నేను ఈ వీడియో, ఈ సందేశం మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కొన్ని సూటి ప్రశ్నలు నేను అడగాలనుకుంటున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు, మీరు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, కొంచెము ఏదైనా ఒక మాట చెప్పేటప్పుడు ఆలోచించుకుని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో 80 లక్షలు ఉన్న ముస్లిం సమాజాన్ని మీరు ఉగ్రవాదులుగా పోల్చడం, మనకు ఇలాంటి ఉప ముఖ్యమంత్రి దొరకడం దురదృష్టకరమని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు ఏం మాట్లాడతారో మీకే అర్థం కాదు. ఇంతకుముందు చెగువేరా అన్నారు, కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నారు, మరియు జ్యోతిరావు పూలే, చాలా మీరు సెక్యులర్ వాదులుగా మమ్మల్ని అందరినీ మోసం చేశారు. ఈ రోజు మీరు కొన్ని MLA సీట్లు గెలవడానికి కారణం కూడా మీరు ఒక రూపంలో సెక్యులర్ వాదులుగా కనబడ్డారు కాబట్టే చాలా మంది మిమ్మల్ని ఓట్లు వేసి గెలిపించారు. కానీ ఇప్పటికీ కూడా మించిపోయింది లేదు. దయచేసి జనసేన అధ్యక్షులు గారు, మీరు గెలిచిన 22 నియోజకవర్గ ఎమ్మెల్యేలను రాజీనామా పెట్టి సనాతన ధర్మంలో నేను, సనాతన ధర్మం ద్వారా నేను పోటీ చేస్తున్నానని మీరు తప్పకుండా గెలవండి. మీ రాజీనామాలతో తెలుగుదేశం ప్రభుత్వానికి నష్టం లేదు. వాళ్లకు కావాల్సిన సీట్లు 89 సీట్లతో ప్రభుత్వం ఏర్పడుతుంది కాబట్టి, వాళ్లకు ఆ సీట్లు ఉన్నాయి కాబట్టి దయచేసి మీరు మీ ఎమ్మెల్యేలతో రాజీనామా పెట్టించి మీరు సనాతన ధర్మం రూపంలో ప్రచారం చేసుకుని గెలవలసిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ముస్లింలను ఉగ్రవాదులుగా పోల్చడం 100% ఇస్లాం మతమే, ఇస్లాం ధర్మమే ఉగ్రవాదుల ధర్మమని మీరు చెప్పడం మాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే నేను ప్రజారాజ్యంలో మీ అన్న చిరంజీవి గారు వాళ్ళ అభిమాని నేను. ఈ రోజు మీకు అభిమానులు ఉన్న ముస్లిం సమాజం మీ కులాన్ని, మీ మతాన్ని చూసి మిమ్మల్ని అభిమానించలేదు. కానీ మంచి వ్యక్తులకు ఒక యాక్షన్ చూసి, అరే మా అభిమాని అని ఇప్పటికి కూడా మిమ్మల్ని అభిమానిస్తున్నారు, మీ అన్నను కూడా అభిమానిస్తున్నారు.
మీ కుటుంబీకులను అభిమానిస్తున్నారు. ఇక మీదట ఏదైనా ముస్లిం సమాజం గురించి మాట్లాడాలంటే ఆలోచించి మాట్లాడండి. ఇలాంటి తప్పుటడుగులు మాటలు మీరు మాట్లాడాలంటే మేము కూడా మీకు అదే రూపంలో సమాధానం ఇవ్వాల్సి వస్తుంది పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే చూడండి, మీరు ఇంకొక విషయం కూడా చెప్పారు, కాంగ్రెస్ వారికి పాకిస్తాన్ వెళ్లిపోండి అని. వాళ్ళ గురించి కూడా నేను సమాధానం ఇస్తున్నాను. కాంగ్రెస్ వారికి ఇంచుమించు 100 పార్లమెంట్ సీట్లు ఉన్నాయి. ఒక్క పార్లమెంట్ సీటుకి 7 లక్షలు జనాభా అన్నా కూడా 7 కోట్లు వాళ్ళు ఉంటారు. 7 కోట్లకు పాకిస్తాన్ పంపిస్తారా? ఎవరైనా మాట్లాడితే, ఎవరైనా మిమ్మల్ని విమర్శిస్తే వాళ్ళకందరికీ పాకిస్తాన్ పంపిస్తారా? ఇది అన్యాయం. మనలో ఐక్యత లేని కారణంగానే కొందరు దుర్మార్గులు, పక్క శత్రువులు బలంగా తయారవుతున్నారు. కాబట్టి మనము ఐక్యతతో, భారతీయుల ఐక్యత ఇప్పుడు ప్రదర్శించాల్సిన అవసరం వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఒక మతం, ఒక ధర్మాన్ని, ఇస్లాం ధర్మాన్ని ఉగ్రవాదులతో పోల్చడం చాలా బాధ వేసింది. ఇవి మాటలు వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
Normally in this kind of circumstances, people are scared to speak. When such kind of activities, such kind of atrocities happen, everyone will try to mince their words. They want to be politically right. They don't want to brand it. They don't want to be on the wrong. They want to be on the neutral side. Not like they don't want to speak complete truth. Here the blame is not about Muslims or something. It is about 100% terrorists who practice Islam and they have targeted Hindus. This is the fact. This cannot be denied. That does not mean we are everyone blaming Muslims or Islam. It's not about that. The terrorists are Muslims. There is no second thought about it. And they have targeted Hindus. And this is what the fact is. Let us
ముస్లింలు అనే వాళ్ళు మన దేశంలో అంతర్భాగం. అది ముస్లిం మతం మన దేశంలో అంతర్భాగం. ముస్లింలు ప్రత్యేకంగా దేశభక్తి చూపించాలా? నేను భారతీయుడని చెప్పాలా? ముస్లిం అక్కడెక్కడో పాకిస్తాన్లో యుద్ధం జరిగితే ఇక్కడ ముస్లింలు దేశభక్తి చూపించాలా? ఇక్కడ వారికి దేశభక్తి లేదా? హిందువులకైనా దేశభక్తి? దేశం కోసం చచ్చిపోయిన ముస్లిం లేరా? మానవత్వాన్ని చాటుకున్న ముస్లిం లేరా? ఏం మాట్లాడతారు ఒక్కొక్కళ్ళు? సినిమా థియేటర్లో జాతీయ గీతం ఆలపిస్తే అప్పుడైనా దేశభక్తి? నిజంగా దేశభక్తి ఉన్నవాళ్ళు పక్క ఒక మతం పేరుతో చంపగలరా మనుషుల్ని? మేము వాటన్నిటికీ వ్యతిరేకం. మేము అందరికీ కూడా జనసేన నిర్ణయించుకుంది, ప్రతి ఒక్కళ్ళు మతాల్ని కులాల్ని వేరు చేసి రాజకీయం చేస్తా ఉన్నారు.